హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. మిత్రులు చాలామంది దవనం మరువం గురించి పదే పదే ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు. దాని గురించి మరింత వివరంగా ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెండు మొక్కలు కూడా సుగంధ ద్రవ్యాలు, చక్కటి సువాసనతో మనల్ని అలరిస్తాయి. అట్లాగే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. మన దొడ్లో పువ్వులు పూయకపోయినా మరువం కానీ దవనం కానీ వాడి మనం పూజ చేసుకోవచ్చు. కదిరి నరసింహమూర్తికి ఈ దవనంతో పూజ చేస్తారు, చాలా ఫేమస్. దవనం ఎక్కువగా రాయలసీమ ప్రాంతాల్లో పండుతుంది, మిగతా ప్రాంతంలో చాలా తక్కువ. మా చిన్నతనంలో విరివిగా దొరికేది, కానీ ఇప్పుడు కొన్ని ప్రాంతాలకే పరిమితం అయిపోయింది. అయితే ఈ దవనం మరువం రెండు సుగంధ ద్రవ్యాలు అయినప్పటికీ కూడా వీటికి కొన్ని పోలికలు ఉన్నాయి, అలాగే కొన్ని వ్యతిరేకతలు కూడా ఉన్నాయి. అవన్నీ చక్కగా మనకి తెలిసినప్పుడు వాటిని పెంచుకునేటప్పుడు, లేకపోతే మొక్క సర్వైవ్ కావట్లేదు అనుకునే వాళ్ళకి క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. వాటి యొక్క ఏ సీజన్లో పెరుగుతాయి, ఎలా పెంచుకోవాలి, ఇలా చాలా ఉంటాయి. అవన్నీ తెలుసుకున్నప్పుడు మనం చాలా చక్కగా వాటిని పెంచుకోవచ్చు. మనం అంత నిరాశపడాల్సిన అవసరం కూడా ఉండదు, మొక్క సర్వైవ్ అవ్వటం లేదని చెప్పి. నేచర్ ఆఫ్ the plant మనకి తెలియాలి. అలాగే వీటిని సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు. ఎస్పెషల్లీ మరువం సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు, కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు. కానీ దవనం కేవలం మనం గింజల ద్వారా మాత్రమే పెంచుకోవాలి, పెంచుకోగలం. అయితే దవనం సీడ్స్ కలెక్ట్ చేసుకోవటం అంత ఈజీ కాదు, చాలా చాలా కష్టం. ఆ సీడ్స్ వాటి యొక్క లైఫ్ టైం కూడా చాలా తక్కువ ఉంటుంది. చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అలాగే తొందరగా వాటి లైఫ్ టైం అయిపోతుంది, సర్వైవ్ కావు, మొలవు అనమాట. ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ విషయాలన్నీ మనం మొక్కను చూస్తూ మాట్లాడుకుందాం. మొక్కను చూస్తూ మాట్లాడుకుందాం అని ఎందుకంటున్నానంటే, చాలామంది మొక్క క్లియర్గా కనిపించట్లేదు, ఎలా ఉంటుందో తెలియట్లేదు అంటున్నారు. సో అందుకని మనం మొక్క చూస్తూ ఈ రెండింటి యొక్క పోలికలు, అలాగే ఏ సీజన్లో పెరుగుతాయి ఏంటి అనేది కూడా వివరంగా తెలుసుకుందాం. ఓకే, అలాగే ఈ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon. So మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you. ఇప్పుడు మనం మొక్కలు చూస్తూ వీటి గురించి మాట్లాడుకుందాం, క్లారిటీ ఉంటుంది. అందుకని ఇక్కడ కానీ చూడండి, ఇక్కడ మనకి దవన మొక్కలు కనిపిస్తున్నాయి, అలాగే పక్కనే మరువ మొక్కలు కూడా ఉన్నాయి. రెండిటికి ఎక్కడా పోలిక లేదు, గమనించండి. ఈ మరువం మొక్కల ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి. చాలా మంది తెలియక ఈ మరువాన్నే దవనం అనుకుంటున్నారు.
చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇవి మరువం మొక్కలు. అలాగే ఈ చీలికలు చీలికలుగా ఉన్నాయి కదా, ఈ చీలికలకి చీలికలుగా ఉన్న ఆకులు దవనం మొక్కలు. ఇవి దవనం మొక్కలు. ఇలా టచ్ చేస్తే చాలు సువాసన భరితంగా ఉంటుంది. ఒక అడుగు ఎత్తు వరకు పెరుగుతాయి ఈ మొక్కలు. ముందుగా మనం మాట్లాడుకునేటప్పుడు సారూప్యత ఏంటంటే రెండు కూడా సుగంధ ద్రవ్యాలు, మనం పూలల్లో కట్టుకుంటాం, అలాగే భగవంతుడికి కూడా పూజ చేయటానికి కూడా వాడతాం. ఈ రెండు మరువం నుంచి అలాగే దవనం నుంచి కూడా నూనె తీస్తారు. ఆ తీసిన నూనె అనేక రకాలైన పరిశ్రమల్లో వాడతారు, కాస్మెటిక్స్లో వాడతారు, అలాగే ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా వాడతారు. ఇవి మరువం బహువార్షిక మొక్క. బహువార్షిక మొక్క అని ఎందుకంటున్నానంటే మీరు కేర్ తీసుకుంటే రెండు మూడు సంవత్సరాల వరకు బాగానే ఉంటుంది మన దొడ్లో. కానీ ఈ దవనం అనేది సీజనల్ ప్లాంట్. అది తెలియక చాలామంది ఏమనుకుంటున్నారంటే మొక్క చచ్చిపోతుంది, మొక్క చచ్చిపోతుంది అనుకుంటున్నారు. మొక్క చచ్చిపోవటం కాదు, అది సీజనల్ ప్లాంట్, దాని సీజన్ అంతే. ఇది చలికాలం పంట. ఈ దవనం అనేది చలికాలం మాత్రమే బాగా పెరుగుతుంది. ఈ మరువం ఎండాకాలంలో బాగా పెరిగే మొక్క. ఇది ఎండాకాలంలో బాగా పెరుగుతుంది. రెండిటికి విభేదం. అట్లాగే రెండు కూడా తేలికపాటి నేలల్లోనే పెరుగుతాయి. తేలికపాటి నేలల్లోనే కాదు, మంచి నీటి సౌకర్యం ఉండాలి వీటికి. మంచి నీటి సౌకర్యం ఉండాలి, ఎరువుల యాజమాన్యం కూడా ఉండాలి. తేలికపాటి ఒండ్రు నేలల్లోనూ గరువు నేలల్లోనూ బాగా వస్తాయి. నీళ్లు నిలవ ఉండకూడదు, చక్కగా తడి ఆరిపోతూ ఉండాలి. అయితే ఈ గింజల్ని కలెక్ట్ చేసుకోవటం ఎలా అంటే పెద్ద సమస్య. దవనం సీడ్స్ అంత ఈజీ కాదు. అదే మరువం అనుకోండి, ఇంత ముక్క తుంపేసేసి మనం పెట్టేసేస్తే ఈ కొమ్మల ద్వారా మనం చక్కగా ప్రవర్ధమానం చేసుకోవచ్చు. ఈ కొమ్మలు తుంపి నాటుకోవచ్చు. కానీ దవనం అలా కాదు, కేవలం సీడ్స్ ద్వారా మాత్రమే పెరుగుతుంది. అది కూడా ఈ చలికాలం మంచు కాలంలో మాత్రమే. సెప్టెంబర్ అక్టోబర్ కాలంలో మనం గనక గింజలు చల్లుకుంటే మనకి మార్చి వరకు ఉంటుంది. ఇది ఫిబ్రవరి సెకండ్ వీక్ థర్డ్ వీక్ కల్లా ఇది ప్లాంట్ చక్కగా పెరిగి పూత వచ్చేస్తుంది. ఈ పైన పూలు వచ్చేస్తాయి. ఇంకా వీటికి ఇంకా మనకి మొగ్గలు రాలేదు. పూలు వచ్చినప్పుడు చిన్న చిన్న గుండ్రంని కాయల్లాగా వస్తాయి. ఆ కాయలు వచ్చినప్పుడు ఆ కాయలని మనం ఒక పేపర్ బ్యాగ్ కానీ లేకపోతే ఏదైనా సరే కవర్ చేసేసేయాలి. క్లాత్ బ్యాగ్ కానీ పెట్టి కవర్ చేయాలి. కవర్ చేస్తే ఆ పువ్వులు ఎండినాక, కాయలయ్యి ఎండినాక ఆ కవర్లో పడతాయి. అందులో సన్నటి నల్లటి గింజలు ఉంటాయి, మనకి కంటికి కూడా కనిపించవు. అందుకనే ఈ గింజల్ని కలెక్ట్ చేయటం అనేది చాలా పెద్ద ప్రాసెస్, చాలా జాగ్రత్తగా చేయాలి. మీరు ఎంత కష్టపడ్డా ఏం చేసినా సీజన్ అయిపోగానే ఈ మొక్కలు ఎండిపోతాయి. ఇది సీజనల్ ప్లాంట్ మాత్రమే. ఎండ ముదిరే కొద్దీ వీటి లైఫ్ అయిపోతుంది. అప్పటి వరకు ఇవి బాగా పెరిగి కాయలు వచ్చేస్తాయి. వన్స్ కాయలు వచ్చేసినాక మొక్క స్లోగా ఎండిపోతుంది, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా. ఇది తెలియక చాలామంది ఏమనుకుంటారంటే మనకి మొక్కలు బతకట్లేదు, మొక్కలు బతకట్లేదు అనుకుంటారు. ఆన్లైన్లో సీడ్స్ దొరుకుతాయి. ఆన్లైన్లో సీడ్స్ తెప్పించుకొని సెప్టెంబర్లో చల్లుకోవచ్చు. సీడ్స్ లైఫ్ టైం చాలా చాలా తక్కువ అని చెప్పుకున్నాం కదా. మనం జాగ్రత్తగా సీడ్స్ కలెక్ట్ చేసుకొని వాటిని చిన్న పేపర్ బ్యాగ్లో కానీ కవర్లో కానీ పెట్టి, లేదా చిన్న బాటిల్స్లో వేటిలో పెట్టి ఫ్రీజర్లో ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో కాదు ఫ్రిడ్జ్లో చల్లటి వాతావరణంలో డార్క్ ప్లేస్లో దాచుకోగలిగితే నెక్స్ట్ సీజన్కి వాడుకోవచ్చు. Otherwise it is very difficult. తెలిసింది కదా ఇప్పుడు ఇది ఎంత సుగంధ ద్రవ్యంగా ఎంత బాగా పనిచేస్తుందో. అలాగే కొన్ని ప్రాంతాలలో దీన్ని వంటల్లో కూడా వాడుకుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వంటల్లో కూడా వాడుకుంటారు అన్నమాట. ఈ దవనం నూనెనైతే ఎస్పెషల్లీ ఎసెన్స్ లాగా వాడుకుంటుంటారు. ఈ మరువాన్ని మర్జోరం అంటారు. ఇది వేసుకొని కొన్ని ప్రాంతాల్లో బియ్య పిండితో వడియాలు పెట్టుకుని తీసుకుంటారు. సో ఇలా రకరకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చాలా క్లియర్గా తెలిసింది అనుకుంటాను ఈ మరువం, దవనం తేడాలు, అలాగే సారూప్యాలు. ఇంకా మరెన్నో విషయాలు ఉన్నాయి. వీడియో లెంత్ పెరిగిపోతుంది. మరొకసారి వీటి గురించి మాట్లాడుకుందాం. Okay, thank you, thank you very much for watching.